ఈరోజు అయితే గడ్డి నీరు అయితే పొలానికి అయితే పెడుతున్నాం. పైపులతోటి అయితే కనెక్షన్ చేసి అయితే నీరు అయితే పెట్టాలి పొలానికి తీసుకెళ్ళడానికి నీరు. పైప్ చూడండి ఎంత పొడవు ఉంది. ఇక్కడ నుంచి అయితే ఈ పొలానికి అయితే నీరు అయితే పెట్టాలి. నేనైతే ఇప్పుడైతే తీసుకెళ్తాను, కనెక్షన్ అయితే చేస్తాను. అక్కడ నుంచి అయితే ఇక్కడ వరకు అయితే పైప్ అయితే వేయాలి. ఇక్కడ వేస్తే అవతల నీరు అయితే వెళ్తాయి. ఇక్కడ జాయింటింగ్ అయితే చేయాలి. జాయింటింగ్ అయితే చేద్దాం. జాయింటింగ్ అయితే ఇస్తున్నాం. జాయింట్ అయితే అయిపోయింది మొత్తాన్ని అయితే. అక్కడైతే కనెక్షన్ అయితే ఇవ్వాలి.